కేటీఆర్కి దండలేసిన ఆడవాళ్ళు ఉన్నారు, హరీష్ రావుకి దండలేసిన ఆడవాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అలాంటి తప్పు పట్టి మిమ్మల్ని అట్లా తప్పు పట్టింది ఎప్పుడైనా? ఈ జ్ఞానము రాజకీయ పార్టీగా బీఆర్ఎస్ నాయకులు లేకపోవడం బాధాకరం. మరి కేటీఆర్ కూడా అడుగు చెప్తా నీకు, అదే అంటే బీఆర్ఎస్ వాళ్ళది దుబాయ్ నుంచి social media, B R S social media Dubai నుంచి యాక్టివిటీ చేస్తున్నారు అనేది అంతే కదా, కావచ్చు కావచ్చు. నేనేమంటున్నానంటే అనవసరంగా కొండ సురేఖ గారిని అట్లా ఆపాదించడం యావత్ తెలంగాణ సమాజము ఎవరైనా సరే దాన్ని ఖండించరు, వ్యతిరేకిస్తారు. దాన్ని ఎవరు కూడా కేటీఆర్ కానీ బీఆర్ఎస్ సమర్థించరు. మీరు అనవసరంగా గెలిపించుకున్నారు, ఇక అనవసరంగా అది పెట్టి తెచ్చి పెట్టుకున్నారు. సపోజ్ ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడు, ఒక సభలో కేటీఆర్, కేటీఆర్ భార్య, హరీష్ రావు, హరీష్ రావు భార్య ఏదైనా సభలో ఏదైనా కార్యంలో ఉన్నప్పుడు మర్యాదగా వాళ్ళ లీడర్లు ఎవరైనా సరే కేటీఆర్ కూడా దండేసి వాళ్ళ భార్యలకు కూడా దండేస్తే దాన్ని తప్పు పట్టాలా? అంటే మీ మీరేమి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఏం సంస్కృతిని తీసుకొస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు, ఎలాంటి సాంప్రదాయం తీసుకొస్తున్నారు? లేని యొక్క లేని ఈ నిందలేయడం ఈ సాంప్రదాయాన్ని తెలంగాణ రాజకీయాల్లో ఏం కొంపలే మునిగిపోయింది. ఇప్పుడు మీకు పదేళ్ళు అయితే రాజా రాజాధికారం, రాజభోగ్యాలు అన్నీ అనుభవించేదే కదా. ఏం కొంపలు మునిగిపోయింది ఇప్పుడు కేటీఆర్కి బీఆర్ఎస్ వాళ్ళకు? ఇప్పుడు ఇంకొక పదేళ్ళు ఓపిక పట్టలేరా? ఇంకో పదిహేను ఏళ్ళు ఓపిక పట్టలేరా? కాంగ్రెస్ పరిపాలన ప్రజలు ఇచ్చిర్రు, ఓకే నన్ను ఇంక మేము అయ్యి పది నెలలే కదా. కాబట్టి కేటీఆర్కి నేను సలహా ఏమిస్తున్నా, సూచన ఏం చేస్తున్నా అంటే, కేటీఆర్ పరిపూర్ణత చెందిన నాయకుడిగా గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేసుకోవాలి. కానీ రాజకీయ పరిపూర్ణత లేని అవగాహన లేని నాయకుడిగా స్టేట్మెంట్లు ఇచ్చి నవ్వుల పాలు కాకు అని నేను మీడియా ద్వారా కేటీఆర్కి సలహా ఇస్తున్నా. ఇకనైనా బేషరతుగా కొండా సురేఖ గారికి బీఆర్ఎస్ నాయకులు క్షమాపణ చెప్పి ఈ రగడని ఇప్పటికైనా ఆపుకోండి. ఇది లేకపోతే మీ మెడకే చుట్టుకుంటుంది, మీకే కష్టమవుతుంది.
కొండా సురేఖ చేసిన కామెంట్స్ వల్ల కూడా మా ఇంట్లో బాధపడరా? కొండా సురేఖ చేసిన కామెంట్స్ వల్ల కూడా మా ఇంట్లో ఆడవాళ్ళు బాధపడరా అంటే ఒక హీరోయిన్గా ఉంటారు, ఒక ప్రాంతాల అలవాటు పది గ్రాముల కారణం కామెంట్ చేస్తారు. ఇలాంటి కామెంట్స్ వల్ల మా ఇంట్లో కూడా ఆడవాళ్ళు బాధపడరా
ఎవరన్నారు?
కేటీఆర్.
సరే, కొండా సురేఖ మినిస్టర్ గారు కొన్ని విషయాలు కేటీఆర్ మీద ప్రెస్లో మాట్లాడింది. నేను కేటీఆర్ గారు కేటీఆర్ చెప్తున్నంటే తప్పు మీరు చేసారు, ఆమె డిస్టర్బ్ చేశారు, ఆమెను కొండా సురేఖని అవమానించారు, అవకాశం మీరు ఇచ్చారు. గమ్మున ఇంట్లో కూర్చున్నామని తెచ్చి తలపించుకుంటున్నారు మీరు. మేమేం చేస్తాం దానికి? ఆమె ఆమె కొండా సురేఖ ఆమె తేడా ఆమె వచ్చి బీఆర్ఎస్ తంతలేదు కదా. ఆమె గమ్మున ఆమె మినిస్టర్ పని ఆమె చేసుకుంటుంటే ఆమెను అనవసరంగా మీరు రెచ్చగొట్టి తలపించుకుంటున్నారు. తప్పు కేటీఆర్ది. నైతికంగా ఈ విషయంలో hundred and one percent Konda Surekha గారిని డిస్టర్బ్ చేసి వాళ్ళు ఆమె ఆమె చేసి ఆమె లైనే కరెక్ట్. వీళ్ళు అనవసరంగా ఆమెని ఆమె డిస్టర్బ్ చేసి అనవసరంగా తిట్టిపించుకుంటున్నారు. నేను బెటర్ నా సలహా. కొండా సురేఖ గారు ఆమె ఆమె బాధ ఉంది, ఆవేదన ఉంది, అనాల్సింది అని చెప్పేసింది, అయిపోయింది. కాదు ఇక్కడికైనా బీఆర్ఎస్ కేటీఆర్ కానీ మిగతా వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ సోషల్ మీడియా బెటర్. ఈ రోజుకే మీరు ఫుల్ స్టాప్ పెట్టుకోండి. పెట్టుకోకపోతే కొండా సురేఖతోటి కొట్లాడు మీకు అంత ఈజీ కాదు. ఓకే,
సార్, సిద్దిపేట జిల్లా కేటీఆర్ కుటుంబం ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేట జిల్లాలో మైనార్ బాలిక మీద అత్యాచారం జరిగింది. అక్కడ ఆ బాధితుల్ని పరామర్శించడం వదిలిపెట్టి ఇతర అంశాలు రాజకీయంగా లేవనెత్తుతున్నారు. మీరు ఎట్లా చూస్తారు బీఆర్ఎస్ నాయకులు?
మేము ఎట్లా చూస్తామన్నా?
బీఆర్ఎస్ నాయకులు వేరే అంశాలను పట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు కదా, వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలోనే మైనర్ బాలిక అత్యాచారానికి గురైంది. ఇంతవరకు ఆ బాధితుల్ని పరామర్శించిన పరిస్థితి లేదు.
ఎవరు ఎవరు పోయాలి?
కేటీఆర్ కుటుంబం, కేటీఆర్, హరీష్ రావు సిద్దిపేట జిల్లా ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
ఎప్పుడైంది ఇది?
రెండు మూడు రోజులు.
ఇది నాకు ఐడియా లేదు, మళ్ళీ చెక్ చేసుకొని మాట్లాడతా బెటర్. నాకు ఐడియా లేదు అంత. ఎందుకులే చిన్నపిల్ల వ్యవహారము, అది సీక్రెట్గా ఎంక్వైరీ.